Tollywood star hero mega power star Ram Charan Magadheera cinema గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అద్భుతమైన సినిమా బ్యాక్గ్రౌండ్తో ఈ సినిమా మన ముందుకు వచ్చింది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ మగధీర సినిమాలో mega power star Ram Charan నటన వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒకానొక దశలో mega power star Ram Charan కెరీర్ని నిలబెట్టింది మగధీర. దీంతో మగధీర సీక్వెల్ మరీ వస్తుందంటూ చాలా రకాల వార్తలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఎస్ఎస్ రాజమౌళి గారి తండ్రి Vijayendra Prasad కూడా magadheera 2 స్క్రిప్ట్ కూడా రెడీ చేసినట్లు తెలుస్తోంది. ram charan హీరోగా మరోసారి ఈ magadheera 2 మన ముందుకు రాబోతున్నట్లు తెలుస్తోంది. అయితే తాజాగా రైటర్ Vijayendra Prasad గారు ఈ magadheera 2 సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో మగధీర సీక్వెల్ అంతా సిద్ధంగా ఉంది, కథ కూడా సిద్ధం చేసా, డైరెక్టర్ మాత్రం నా కొడుకు రాజమౌళి అయితే కాదు, రాబోయే రోజుల్లో ఈ సినిమా గురించి మరిన్ని విషయాలతో మీ ముందుకు రాబోతున్నా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Vijayendra Prasad గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ram charan కెరీర్లో మగధీర సినిమా ఎంతటి సంచలన విజయాన్ని నమోదు చేసిందో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దీంతో magadheera 2 సినిమా ఖచ్చితంగా వస్తే థియేటర్లన్నీ షేక్ అవడం ఖాయమని అందరూ అంటూ ఉన్నారు. మెగా అభిమానులు కూడా ఈ విషయంపై ఫుల్ ఖుషీగా ఉన్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan లేటెస్ట్గా నటిస్తున్న పెద్ది సినిమాని వచ్చేడాది ram charan పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు డైరెక్టర్ బుచ్చిబాబు సానా.